మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మహిళా సాధికారత మీద పో పో- ఎక్కువ ఫైట్ చేయడం చాలా కష్టం. అండ్ that మీలాంటి పెద్దింటి ఉమెన్స్. అది ఎక్కడి నుంచి వచ్చింది మేడం? ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు? డే వన్ నుంచి ఉందా, లేకపోతే ప్రజెంట్ చూస్తున్న ఆ, ఇట్లాంటి సిచ్యువేషన్స్ చూసి టచ్ అవుతుందా మీకే బయట సొసైటీలో?
అంటే బేసిక్గా పెద్దిండ్లు చిన్నిండ్లని కాదు, కానీ ఏ పొజిషన్ అయినా అమ్మాయిలు కొంచెం ఎక్స్ట్రా కష్టపడాలి. ఎందుకంటే it's a male dominated society అంటారు కదా. అంటే జనరల్గా అమ్మాయిలకి ఈ విషయం చేయలేరు అని కొన్ని ఆ, ముందే డిసైడ్ అయిన కొన్ని సిచ్యువేషన్స్ కానీ, లేకపోతే కొన్ని వ్యాపారాలు ఈ విషయం అమ్మాయిలు చేయలేరు అని అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పైలట్లో కానీ, అంటే ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో నేను అనేది ఏంటంటే అమ్మాయిలు తలుసుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనము హౌస్ వైఫ్స్కి ఇవ్వాలండి. నేను ఎందుకు ఈ మాటను, being a working woman also, నేను ఎందుకు హౌస్ వైఫ్స్ అంటున్నానంటే, అసలు మనం అందరం అనుకుంటాం ఇంట్లో ఏం పని ఉంటుందని, కానీ నిజంగా చెప్పాలంటే ఆఫీస్ కన్నా ఎక్కువ పని ఇంట్లో ఉంటుంది. అన్నీ చూసుకోవాలి ఇంట్లో ఏ టు జెడ్, మొత్తం పిల్లల గురించి కానీ, భర్త గురించి కానీ, అత్త మామయ్య గురించి కానీ, మళ్ళీ ఇంకా వేరే ఆ, ఎవరైనా వేరే ఇష్యూస్ గురించి కానీ, డే టు డే ఇష్యూస్. ఇంకోటి ఒక హాలిడే లేకున్న జాబ్ అది. It's a three sixty five days twenty four by seven job is a housewife. So with due respect to housewife, I feel that woman being housewife should respected and should be understood. రెండోది విషయం ఏంటంటే పని చేసేటోళ్ళ అమ్మాయిలు, అంటే బయటికి పోయి జాబ్ చేసేటోళ్ళ అమ్మాయిలకి ఏంటంటే వాళ్ళు ఇంట్లో అంతా మేనేజ్ చేసుకొని బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళి వాళ్ళు అక్కడ వాళ్ళ జాబ్లో ఏం రోల్ ఉందో అది చేయాలి. మళ్ళీ వాళ్ళకి దాంట్లో ఛాలెంజెస్ ఉంటాయి, మళ్ళీ కొన్ని డిస్క్రిమినేషన్స్ ఉంటాయి. అంటే ఆఫీస్లో అబ్బాయిలతో ఒకలాగా బిహేవ్ చేయడం కానీ, అమ్మాయిలతో బిహేవ్ చేయడం కానీ అలా జరుగుతుంటుంది. సో దానికి కూడా మనం ఫేస్ చేస్తూ మళ్ళా ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇంట్లో పని ఏదేది ఆ, మిగిలిందో అది చూసుకుంటూ, again going back to bed thinking that next day I have to be prepared. Next day కోసం మనం రెడీగా ఉంటూ అది మనం ప్లాన్ చేస్తాం. అంటే రెడీగా ఉండడం అది కూడా ఓన్లీ మన కోసమే కాదు, మన పిల్లల కోసం కూడా, లేకపోతే ఆ, భర్త కూడా, అం- అందరి కోసం మనం నెక్స్ట్ డే కోసం ప్లాన్ చేసుకోవాలి. సో మల్టీ టాస్కర్, ఒక ఉమెన్ అంటే మల్టీ టాస్కర్, ఏమైనా చేయగలుగుతారు. సో అమ్మాయిలకి ఇది నాకు ఒక ఇచ్చే సలహాలు ఏంటంటే, మీరు ఫస్ట్ అంటే మీ హెల్త్ గురించి మీరు ఆలోచించాలి. ఎందుకంటే మనం చాలా మనకు చాలా పనులు ఉన్నాయి ఇంట్లో కానీ బయట కానీ, ఛాలెంజెస్, హార్మోనల్ చేంజెస్ అనుకోండి, ఇవి అన్ని ఇవి అన్నీ దానికి మనం ఫేస్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఫస్ట్ స్ట్రాంగ్ ఉండాలి. సో స్ట్రాంగ్ ఉండాలంటే మనం యోగా కానీ లేకపోతే ఒక ఏదైనా ఎక్సర్సైజ్, వాకింగ్ అనుకోండి, యోగా అనుకోండి, మీరు జిమ్ పక్కన ఉంటే జిమ్కి వెళ్ళండి, లేకపోతే ఇంట్లో స్కిప్పింగ్ చేసుకోండి. మీ ఇష్టం ఉండే మీ కంఫర్టబుల్ టైమింగ్ బట్టి వన్ అవర్ మీరు మీ ఎక్సర్సైజ్ కోసం, మీ ఫిజికల్ ఎక్సర్సైజ్ కోసం కేటాయించండి. తర్వాత ఫుడ్. ఇప్పుడు మనం అన్నీ చేస్తున్నాం కాబట్టి మనకు పౌష్టిక ఆహారం అంటే ఒక healthy food very very important. So healthy food అంటే మనం ఏమనుకుంటాం, యూజువల్గా అమ్మాయిలకి వేస్ట్ చేయడం అంటే నచ్చదు. నేను అబ్జర్వ్ చేసిన ఏదైనా ఫ్రిడ్జ్లో మిగిలిన ఉంటే జనరల్గా మనం ఎట్లా అనుకుంటామంటే వేడి వేడి అన్నం పిల్లలకి తిన తినిపించడం కానీ భర్తకు పెట్టడం కానీ అలా ఆలోచిస్తాం. మన కోసం మనం ఓకే నిన్నటిది అన్నం ఉందిలే, లేకపోతే పొద్దున మిగిలింది తినడం అట్లాంటి మనం అనుకుంటాం, వేస్ట్ కాకూడదని. అట్లాంటి అనుకునే బదులు మనం కూడా ఫ్రెష్ తినాలి. ఫ్రెషే కాదు, కరెక్ట్గా తినాలి. ఇప్పుడు మన ఇండియన్ కల్చర్లో రైస్ చాలా డామినేట్ ఉంటుంది. మనం దీంట్లో ప్లేట్లో మ్యాక్సిమం మనం తినేది రైస్.
అవును.
సో రైస్ కొంచెం తీసుకొని ప్రోటీన్ డైట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని నా సలహా. ఎలా ఇప్పుడు మనం ప్రోటీన్ అంటే మనం ఏదో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ప్రోటీన్ అంటే ఏదో అది ఏమంటారు లగ్జరీ డైట్ అలా కాదు. రోజు మనం తినే కూరగాయలు, నాన్ వెజిటేరియన్స్కి egg, egg is the standard example of protein. లేకపోతే ఒక గ్లాస్ మిల్క్, వెజిటేరియన్స్కి ఒక గ్లాస్ మిల్క్ తాగడం కానీ, పనీర్ తినడం కానీ, టోఫు తినడం కానీ. Fat, protein, carbohydrates very very important.
మీరు అవే ఫాలో అవుతారా?
పన్నీర్లో నేను ఫాలో అవుతున్నా కాబట్టి చెప్తున్నాను. సో నేను ఒక three years back I used to not concentrate on my health. పని మీదనే ఉండే చాలా టైం. అప్పుడు మెడికల్ కాలేజెస్ రీసెంట్గా మనం స్టార్ట్ చేసినాం కాబట్టి మ్యాక్సిమం టైం పనిలో ఆ స్ట్రెస్ లెవెల్స్ ఉంటుండే. బట్ స్లోలీ I realised, మా రీసెంట్గా మా యోగా అంటే ఒక త్రీ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఒక మంచి యోగా టీచర్ షర్మిల మేడం అని ఉంటారు, తనకు కలిస్తే she actually told me ఎలా ఉంటుంది ఒక అమ్మాయి లైఫ్కి మనం ఈ రోజు మనం ఈ ఏజ్ నుంచి వచ్చే ఇరవై సంవత్సరాలు, ఒకవేళ వచ్చే ముప్పై సంవత్సరాలు ఇలానే ఉండాలి, ఇలానే స్ట్రాంగ్ ఉండాలి, ఇలానే యాక్టివ్ ఉండాలంటే ఇది ఫాలో కావాలి నువ్వు.
అని చెప్ నాకు వాళ్ళు She started సలహా ఇచ్చింది.
Used to start yoga. Okay.
సో అదే దాని మీద I started following her diet కానీ తను చెప్పింది ఫాలో చేసిన. ఇప్పుడు ఇవాళ రేపు ప్రోటీన్ పౌడర్ కూడా మంచి దొరుకుతుంది, సింథటిక్ కాకుండా natural protein diets are very very important. One glass of protein enough for the whole day. So first tired అయ్యి వచ్చిన తర్వాత బాగా లోగా ఫీల్ అవ్వడం, ఇట్లా నీరసంగా ఫీల్ అవ్వడం ఉంటుండే. But I will tell you my personal experience, protein powder తీసుకున్న తర్వాత నా డైట్లో మార్పు తెచ్చిన తర్వాత నేను I lost weight, నేను ఇంకా యాక్టివ్గా ఫీల్ అవుతున్నాను అండ్ ఇంకా నాకు అసలు టైర్డ్నెస్ అని బాగా తగ్గిపోయింది. మనం ఏమనుకుంటాం బిజీ షెడ్యూల్ కూడా, ఇప్పుడు మనం ఏమనుకుంటాం అన్నం తినకపోతే it's a diet అనుకుంటాం.
ఇంత బిజీ షెడ్యూల్లో
కాదు, మంచిగా తినాలి కానీ కరెక్ట్గా తినాలి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో ఇంత రైస్ పెట్టుకుని ఇంత కూరగాయలు పెట్టుకునే బదులు ఇంత కూర తినండి, రైస్ పక్కన పెట్టుకుని కొంచెం మీ టేస్ట్ కోసం రైస్ తినండి.
అంతే. Great,
And not the vice versa, opposite ఉండకూడదు. సో కడుపు నిండా మనం ఎగ్స్ ఒక two to three eggs boil చేసుకునైనా కానీ లేకపోతే ఫ్రై చేసుకున్నా కానీ what ever వే, ఒక గ్లాస్ పాలు తాగు. సో ఫుల్ ఉండాలి, మీరు ఫుల్ మంచిగా తినాలి కానీ కరెక్ట్ తినాలి. రైస్ రోటీ కొంచెం సెకండరీ.
సూపర్. ఈ డైట్ ఫాలో అవ్వండి, మేడం లాగా ఉంటారు. <laughs> అండ్ ఉమెన్ ఫేస్ చేస్తున్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే మేడం, ఇప్పుడు కంపేర్ టు అదర్ కంట్రీస్ మన ఇండియాలో ఎక్కువ రేప్ కేసెస్ జరుగుతున్నాయి. వాళ్ళు దాన్ని తెలుసుకోలేక లేకపోతే దాన్ని ఎదుర్కోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. కాలేజెస్లో చూస్తున్నాం, యూనివర్సిటీలో చూస్తున్నాం. బట్ మల్లారెడ్డిలో కొన్ని థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఎలా మోటివేట్ చేస్తున్నారు అంతమంది స్టూడెంట్స్ని యాజ్ ఎ మేనేజింగ్ డైరెక్టర్గా?
Sir basically student should student should feel comfortable. మీరు ఎక్కడ చదువుకున్నా పర్వాలేదు, మీరు ఏ ఫీల్డ్లో చదువుకున్నా పర్వాలేదు, మీరు ఏ ఏజ్ అయినా పర్వాలేదు, student should feel free to talk to management. They should have the confidence in management. ఏమైనా కానీ మేనేజ్మెంట్ సపోర్ట్స్ అస్. ఏది బాధలున్నా పర్సనల్ కానీ ప్రొఫెషనల్ కానీ వాళ్ళకి చెప్పుకోగలుగుతాం. ఇప్పుడు పర్సనల్ లెవెల్ ఎట్లా అంటే, ఇప్పుడు హాస్టల్ ఉందనుకోండి, యూజువల్గా హాస్టల్ పిల్లలకి మనం అంటే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది, because twenty four by seven they are with us. So వాళ్ళకి ఒక లేడీస్ మెంటర్ పెట్టి ఉంటాం, ఫ్లోర్కి ఒక మెంటర్. సో వాళ్ళకి ఏదైనా బాధలున్నా ఆ మెంటర్, మెంటర్ అంటే ఎవరంటే మన దగ్గర ఉండే టీచర్స్కి మనం ఫ్యాకల్టీకి మెంటర్గా హాస్టల్లోనే వాళ్ళకు కూడా ఒక రూమ్ ఇచ్చి వాళ్ళకి డే నైట్ ఏదైనా ప్రాబ్లం అయినా ఫ్యాకల్టీకి చెప్పేటట్టు ఆ అవకాశం ఇస్తాం. And that mentor will come and tell to the management. ఇప్పుడు మన ఇంట్లో అందరూ వర్క్ చేస్తున్నారు కాబట్టి, జెంట్సే కాదు, ఇప్పుడు అమ్, అక్క వాళ్ళ పని చేస్తారు, మేము ఉన్నాము, ఆ, అందరూ ఉన్నారు కాబట్టి ఏదైనా లేడీస్ ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా they discuss with us. And mainly మామయ్య గారు ఏంటంటే is welcome to all. ఆయన ఎప్పుడు క్లోజ్ డోర్ మీటింగ్ అని ఇప్పటివరకు లేదు.
లేదు.
సో ఎనీవన్, ఒక ప్యూన్ నుంచి ఒక డీన్ వరకు ఎవరైనా is welcome to his room. He can tell his problems, he can get the solutions and he will go out happy.
Great కదా మేడం, అది ఎవరికి ఉండదు. ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత ఆ, అది చాలా అంటే చాలా
Yeah, basically ఏంటంటే, యా, అదే మెయింటైన్ చేయడం అంటే మనము
Maintain చేస్తారు కొంతమంది. సో కింద లెవెల్లో కొంత మేనేజ్మెంట్ని పెట్టేసి they will take care, no problem అన్నట్లుగా ఉంటారు. బట్ ఈ స్థాయికి వచ్చి అలా మెయింటైన్ చేయడం అంటే ఓ my God. నేను మీ కాలేజీలో చూసినప్పుడు కూడా మీరు ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్తో మాట్లాడటం, మింగిల్ అయిపోవటం, ఓన్ చేసుకోవటం, ఏంటి మేనేజింగ్ డైరెక్టరా అనిపించింది నాకు.
That makes a lot of difference అండి. ఆ, ఒక వన్ టు వన్ కనెక్ట్ అవ్వడం is very important. అప్పుడే మీ మీద నమ్మకం వస్తుంది. మనం ఎప్పుడో ఒక్కసారి వెళ్ళి ఎప్పుడో ఒకసారి కలిపి కనిపిస్తే అరే మేనేజ్మెంట్ ఉన్నా లేకున్నా లాగా ఉంది అని ఆ ఫీలింగ్ వాళ్ళకి రాకూడదు. మేనేజ్మెంట్ మనతో పాటు రోజు వస్తుంది, రోజు ఇక్కడే ఉన్నారు, నాకు ఎప్పుడు ఏది బాధ అయినా నేను మా మేనేజ్మెంట్కి చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే మనల్ని నమ్మినే వాళ్ళు అడ్మిషన్ తీసుకున్నారు కదా. సో ఆ ధైర్యం we have to maintain.
So every men success వెనుక ఒక ఉమెన్ ఉంటుంది అంటారు. ఇక్కడ ఇలా వచ్చేసింది, every women success back and ఇంకొక మెన్ ఉంటారని మీలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది.
లేదు, నో
భద్రారెడ్డి గారి రోల్ ఎలా ఉంటుంది మీ సక్సెస్, మీ వేలో, మీ రూట్లో అసలుకి?
సార్, ఇప్పుడు సార్ ఇప్పుడు చెప్పడానికి ఇలా అంటారు, for every man there is a woman behind, or there every woman there is a man behind. There is no one behind and forth, both are equal. ఇద్దరం కలిసి పని చేస్తే ఎవ్రీథింగ్ is possible. So నేనేమైనా చేస్తున్నాను అనుకోండి, he's there besides me, he stands besides me strong to say that yes, do whatever you feel, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందో అది చెయ్యి. సో ఆ ధైర్యం ఆయన నా పక్కన నిలబడి నాకు ఇస్తున్నాడు కాబట్టి నాకు ఆ ధైర్యం ఉంది. And so is me. So ఆయనకి కూడా ఎప్పుడైనా అంటే వర్క్ ప్రెషర్ ఎక్కువైనప్పుడు నేను పక్కన ఉంటా. సో ఎవరు వెనకాల ముందు it's not the discussion, it is the discussion is togetherness. మీరు తోడుగా ఉండి ఏది కూడా మీరు సాధించవచ్చు, ఏ ప్రాబ్లమ్స్ని కూడా మీరు ఫేస్ చేయగలుగుతారు.